ఖమ్మం కలెక్టరేట్ వద్ద మిర్చి రైతులు ధర్నా చేశారు. మిర్చి బోర్డు ఏర్పాటు చేసి మిర్చి క్వింటాలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మద్దతు ధర ఇవ్వాల్సిందిగా సిపిఐ, సిపిఎం, BRS నాయకుల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నశించాలని నినాదాలు చేశారు. రైతులకు కనీసం పెట్టుబడులు కూడా రావటం లేదని వాపోయారు. గడిచిన రెండు నెలల్లో ఒక్క ఖమ్మం జిల్లాలోనే నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారన్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఆత్మహత్యకు పాల్పడ్డ మిర్చి రైతులను ఆదుకోవాలని నాయకులు డిమాండ్ చేశారు.
ఐదు వేల రూపాయలు కనీస మద్దతు ధరని ప్రకటించాలి అని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఈరోజు వామపక్షాలు అట్లాగే టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. రైతు సంఘాలు ప్రధానమైనటువంటి పాత్ర నిర్వహిస్తూ ఉన్నాయి. ఇవాళ మిర్చి రైతు చాలా తీవ్రమైనటువంటి కష్టాలలో ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిసి జోక్యం చేసుకొని రైతుకి కనీస మద్దతు ధర ఇచ్చేదాకా తగిన కృషి చేయాలి, ఆ ఆలోచన చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆరుగాలం కష్టపడి మిర్చి మార్కెట్లోకి తీసుకొచ్చిన తర్వాత రెండు సంవత్సరాల క్రితం ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇరవై ఐదు వేల రూపాయలు కొనుగోలు చేసినటువంటి మిర్చి ఇప్పుడు పదకొండు వేల నుంచి పదమూడు వేలకు మాత్రమే కొంటామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. భారతదేశంలోనే ఇవాళ అతి ఎక్కువ నాణ్యత కలిగినటువంటి మిర్చిగా ఉన్నటువంటి తేజ ఆరుమూరు రకాలు ఈ ప్రాంతంలో పండుతూ ఉన్నాయి. ధర ఎప్పుడూ కూడా వీటికి ఎక్కువ ఉంటా ఉంది. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాలలో ఇతర రకాల మిర్చీలు కొనుగోలు చేయడానికి ప్రభుత్వాలు సిద్ధపడతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ రకమైనటువంటి ఆలోచన చేయడంలో వెనకబడతా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ పట్ల వివక్షత చూపిస్తూ ఉంది.
మిర్చి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద జిల్లా రైతు సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కలెక్టరేట్ దగ్గర జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సంఘాల నాయకులకు, కార్యకర్తలకు, వామపక్ష పార్టీ నాయకులకు, BRS పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతులకు క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర ఇవ్వాలని, రైతులు పండించిన మిర్చిని ఆహార ధాన్యాల కోటాలో చేర్చాలని, అలాగే నాఫెడ్, మార్క్ఫెడ్ ద్వారా ఈ యొక్క మిర్చిని కొనుగోలు చేయాలనేది, అలాగే పసుపుకి అట్లాగే పొగాకు ఏ విధంగా అయితే బోర్డు ఉందో మిర్చికి కూడా ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, ఇలాంటి డిమాండ్స్తోని ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.